ఓం సాయిరామ్. భోజరాజు పండితులందరినీ ఎలా చూసుకునేవాడో ఒకసారి చెప్తారు సాయి ఈ katha ద్వారా. భోజరాజు పేరును వినని వారుండరు. ఆయనకు కవుల పట్ల, పండితుల పట్ల ఎంతో అభిమానం ఉండేది. ఒకసారి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒక పండితుడు తన కుటుంబ పోషణార్థం ఎన్నో అవస్థలు, బాధలు పడ్డాడు. అతనిని ఎందుకో దరిద్ర దేవత పట్టుకొని పీడించింది. దారిద్ర్య బాధ భరించలేక ఆ పండితుడు రాజభవనంలోనే దొంగతనం చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఏదో కొంత దొంగలించినంత మాత్రంన రాజుగారి భాగ్యం తరిగిపోదు కదా అని అనుకున్నాడు. ఒక సాయంకాలం రాజభవనం చేరుకున్నాడు. పండితుల ప్రవేశమునకు ఎట్టి ఆటంకము ఉండేది కాదు. అంతఃపురంలోనే ప్రవేశించాడు. సామానుల గదిలో అడుగుపెట్టాడు. అక్కడ చిత్ర విచిత్రమైన బంగారు గిన్నెలు, తినుబండారాలు ఎన్నో ఉన్నాయి. పండితుడు వాటిని కన్నెత్తి కూడా చూడలేదు. తనకు పనికి వచ్చే గోధుమ పిండి కనపడింది. కొన్ని సేర్లు తన సంచిలో పోసుకున్నాడు. బయటికి వచ్చాడు. బాగా చీకటిగా ఉంది. ఎవరో వస్తున్న అలికిడి వినపడింది. గబగబా ఎదురుగా కనపడ్డ గదిలోకి దూరి ఒక మంచం కింద నక్కాడు. అది భోజరాజు గారి పడక గది. మహారాజు వచ్చి పడుకున్నాడు. పాపం పండితుడు రాత్రంతా ఆ మంచం కింద శ్వాస కూడా గట్టిగా పీల్చకుండా ఉన్నాడు. ఇంకా ఒక గంటలో తెల్లవారబోతుంది. రాజుగారు లేచి కూర్చున్నాడు. రాత్రి పడుకునే ముందు తాను కూర్చిన శ్లోకం వల్లించాడు. అది ఇంకా పూరించవలసి ఉన్నది. బిగ్గరగా చదువుతున్నాడు ప్రతి పాద భాగమును. ఎంత ప్రయత్నించినా చివరి పాదమును పూర్తి చేయలేకపోతున్నాడు. పద్యంలో 3 పాదములను మంచం క్రింద ఉన్న పండితుడు విన్నాడు. అతనికి 4వ పాదం ఆశువుగా వచ్చేసింది. బిగ్గరగా చెప్పేశాడు. ఆ క్షణంలో తాను దొంగతనం చేసి ఉన్నానని, పట్టుబడిపోతానని అతనికి ఏ మాత్రం తట్టలేదు. రాజుగారు ఆశ్చర్యంతో మంచం క్రిందికి తొంగి చూశారు. పండితునికి బయటికి రమ్మని విషయమంతా తెలుసుకున్నాడు. అతని పాండిత్యాన్ని మెచ్చుకున్నాడు. అతని దారిద్ర్య స్థితికి జాలిపడి కొంత ధనమిచ్చి సత్కరించి పంపించాడు. ఈ సంఘటన వలన పండితుల దారిద్ర్యం వల్ల పడుతున్న బాధలన్నీ గుర్తించి పండితులందరికీ రక్షణ, పోషణ జరిగే ఏర్పాట్లు చేయాలని నిశ్చయించుకున్నాడు. జై సాయిరామ్.